పాపన్న గారిది తాటికొండనా ఆ కిలా షాపురా?
తాటికొండ. ఆయన పుట్టింది సర్వాయిపేట. ఆయన ఆయనది పుట్టింది పెరిగింది సర్వాయిపేట. ఈయన కోట తాటికొండ, దానికి దీనికి చాలా దగ్గర. తాటికొండలో కోటలు, సర్వాయిపేటలో కోట ఉంది, ఒక పెద్ద బావి ఉంది. ఇప్పుడు దానికి అక్కడికి ఇప్పటికి ఆనవాళ్ళు ఉంది. ప్రభుత్వం మేమంతా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఆ సర్వాయిపేటను ఇప్పటికే కొంతమంది ఆ ప్రదేశాన్ని గుట్టల కింద, రియల్ ఎస్టేట్ కింద దోచుకుని పోయే పరిస్థితి ఉంటే దీన్ని పురావస్తు శాఖ వెంటనే దీన్ని వెంటనే అజ్జేయాలి, దీన్ని జాగ్రత్తగా ఇది పర్యాటక కేంద్రంగా గుర్తించాలని పోరాటంతో ఆగిపోయినాయి. ఇప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న కోటలన్నింటిని కూడా ఇలా పర్యాటక కేంద్రాలుగా గుర్తించాలి. లేకపోతే ఇలా మనం చూస్తున్నాం యాదగిరిగుట్ట మొత్తం గుట్టలన్నీ కొండలు గుట్టలు ఆనకొండలు మటుమాయం అయిపోతున్నాయి. రేపు పాపన్న కొండలు కూడా అట్లాంటి ఆనవాళ్ళు, చరిత్ర ఆనవాళ్ళు కూడా చెరిపేసే ప్రయత్నం ఈ రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంది. అందుకోసం ఆయన ఇప్పుడు కూడా మనకు కనపడతాయి ఆయన కోటలు. భువనగిరి కోట, షాపురం కోట, గోల్కొండ, కరీంనగర్, తాటికొండ. తాటికొండలో అద్భుతమైన శత్రు దుర్భేద్యమైన కోట ఉంటుందండి. ఆ కోటలో మీరు ఎప్పుడు కూడా చూడాలి, అన్ని రహస్య స్థావరాలే.
ఇప్పుడు కూడా ఆ కోట ఉందండి.
ఇప్పటికీ కోట ఉంది, అనేక రహస్య స్థావరాలు ఉంటాయి. అయ్యే అందరి కోటలాగా ఇప్పుడు శివాజీని చూడండి, శ్రీకృష్ణదేవరాయల కోటల్ని చూడండి, ఇలా అనేక రాజుల్ని చూడండి, కాకతీయుల కోటల్ని చూడండి. కానీ ఏ కోట కూడా విలాస మందిరాలు ఉంటాయి, విహార మందిరాలు ఉంటాయి, తర్వాత శయన మందిరాలు ఉంటాయి. కానీ ఈయన దగ్గర అట్లాంటి విలాస మందిరాలు ఇటువంటి ఉంటాయి. ఏమైనా శత్రువు, తర్వాత రహస్య స్థావరాలు, తర్వాత విలువిద్యలు నేర్చుకునే ప్రదేశాలు, తర్వాత ఆ రోజుల్లో కూడా మరపిరంగులు, ఆ రోజుల్లో మందుగుండ్లు ఎక్కడి నుంచో కాదు, గోవా నుంచి, డచ్చి వారి నుంచి కూడా మందుగుండ్లు తెచ్చిన చరిత్ర ఉంటుంది. ఆధునిక ఆయుధ పరికరాల్ని తీసుకురావడం, మొఘలాయులు ఎలాంటి ఆయుధాలు వాడితే అలాంటి ఆయుధాలను యుద్ధ పరికరాలను వాడిన పరిస్థితి, సైనిక శిక్షణ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆయన చాలా పెద్ద ఎత్తున సైనిక శిక్షణ, యుద్ధ విద్యలు, విలువిద్యలు, తర్వాత ముష్టి యుద్ధాలు, గుర్రం స్వారీలు, అశ్వక దళాలు, ఏనుగు దళాలు, ఇటువంటివి కూడా తీసుకొచ్చిన సైన్యం.
ఇంతకీ మరి గోల్కొండ కోటను కైవసం చేసుకున్నాడా
ఎస్ చేసుకున్నాడు. పదిహేడు వందల తొమ్మిదిలో గోల్కొండను పన్నెండు వేల మంది సైన్యంతో పెద్ద ఎత్తున గోల్కొండ సైన్యాన్ని సైన్యంతో ఎదుర్కొని కైవసం చేసుకున్నాడు. కైవసం చేసుకున్న తర్వాత అది మీ అందరికీ తెలుసు, పదిహేడు వందల తొమ్మిదిలో కైవసం చేసుకున్న తర్వాత వాళ్ళ మధ్యన ఏవో అప్పుడెవరు బహదూర్ షా, ఔరంగజేబు చనిపోతాడు, బహదూర్ షా బహదూర్ షా అప్పుడు రాజుగా ఉంటాడు.
బహదూర్ షా?
అప్పుడు హైదరాబాదులో ప్రజా దర్బారు పెట్టి అనేక మంది జమీందారులను, అనేక రాజుల్ని అక్కడికి పిలిపించి పాపన్నను కూడా పిలిపిస్తాడు.
పాపన్నను కూడా పిలుస్తారు.
పాపన్నను ఆహ్వానించినప్పుడు పాపన్న నువ్వు ఒక చక్రవర్తి, ఆ చక్రవర్తి నీకు రోబ్ ఆఫ్ ఆనర్ అనే ఒక బిరుదిచ్చి ఆయనకు షేర్వాణి, రాజులు వేసుకునే ఒక షేర్వాణి కోటును కూడా బహుకరిస్తే అప్పుడు తన దగ్గరున్న పద్నాలుగు లక్షల రూపాయలు బహదూర్ షాకు విరాళమిస్తాడు, రాజుగా గుర్తిస్తాడు, రాజ్యం ఏలిపో.
ఓ అంటే మొఘల్ సామ్రా మొఘల్ సామ్రాజ్యవాదులకు పాపన్న
పద్నాలుగు లక్షల రూపాయలు ఆ రోజుల్లో బహుమానం ఇచ్చాడు.
బహుమానం ఇచ్చాడు.
అంటే ఆయన రాజు, ఆయన రాజ్యం ఏలిండు అనడానికి ఇంతకంటే నిదర్శనాలు, ఇంతకంటే చరిత్ర ఏముంటుంది? ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరము ఉంది. అందుకోసం కొంతమంది ఈ మధ్యకాలంలో ఆయన ఎప్పుడు పుట్టిండు, ఎప్పుడు చనిపోయిండు అనే వివాదం చేస్తూ ఉన్నారు. ఈ రాజుల చరిత్ర, ఈ రాణుల పురాణం, తర్వాత తారీఖులు, దస్తావేజులు ఇవి కావి చరిత్రకు అర్థం. ఆయన రాజా కాదా, ఆయన రాజ్యమేలిండా లేడా, ఆయన కోటలు జయించిండా లేదు, ఒకటి కాదు రెండు కాదండి, పద్నాలుగు కోటలు, పద్నాలుగు కోటలు జయించి ఇరవై ఒక్క కోటల్ని కట్టిండు. అంతటి మహావీరుడు అతడు. అందుకోసం ఇవాళ వరంగల్ కోటను జయించేటప్పుడు కూడా ఎంత అద్భుతంగా ఒక ఒకవైపు ఔరంగజేబు వాళ్ళకు సంబంధించిన పంచాయతీల్లో వాళ్ళు ఉంటారు, ఏ వారసుడు రాజ్యం ఏలాలి అనే దాంట్లో వాళ్ళు ఉంటే ఇదే అదునుగా భావించి నిజంగా ఆయనకు ఒక గెరిల్లా యుద్ధతంత్రం కూడా తెలిసినవాడు. చిన్నప్పటి నుంచి కూడా చాలా మహాబలాఢ్యుడు. విలువిద్యల్లో అనేక యుద్ధాలు, ముష్టి యుద్ధాలు, అశోకదళం ఆ రోజుల్లోనే అద్భుతంగా గుర్రాన్ని ఎక్కి స్వారీ చే చేయగలిగిన నైపుణ్యం నేర్చుకున్నవాడు. తర్వాత కర్రసాము అట్లాంటి విలువిద్యలు నేర్చుకున్నవాడు. తర్వాత సునాయాసంగా తాటి చెట్లే ఎక్కినోడు తర్వాత కొండలు గుట్టలు ఎక్కడం అనేది కూడా చాలా ఈజీ.
చిన్న విషయం.
అందుకోసం ఆయన సైన్యానికి సంబంధించింది కూడా మొట్టమొదట ఆయన ఒక వెలమదొర దగ్గర రహస్య జీవితం గడుపుతాడండి. ఒక వెలమదొర దగ్గర, ఆ వెలమదొర దగ్గర వెంకట్రావు అనే ఒక వెలమదొర దగ్గర రహస్య జీవితం గడిపి ఆయన దగ్గర హనుమంత్ అనే అతనితోటి స్నేహం చేసి చుట్టుపక్కల ఎవడెవడు దోపిడీ చేసే జమీందారుండు పోయి వాడిని దగ్గర ధనాన్ని తీసుకురావడం, ఒక దగ్గర సొమ్ముగా చేయడం, తర్వాత సర్వాయిపేటకు, తర్వాత హుస్నాబాద్కు అనేక రూపాల్లో కోటలు నిర్మించడానికి డబ్బులు పంపడం, సైన్యాన్ని నిర్మించడం. తర్వాత ఈ విషయాలు వీడు పాలేరుగా కాదు వెంకట్రావు దొర, పాపన్న అనేవాడు చాలా దుర్మార్గుడు, నీ రాజ్యానికి కూడా వెసరు పెడతాడు, కాబట్టి వాడు కింది కులం మమ్మల్ని అందరినీ దోపిడీ చేస్తుండని తీసుకుపోగానే ఈ విషయం తెలవగానే వెంటనే బందీఖాన్లు వేసేస్తారు, జైల్లో వేసేస్తారు. అప్పుడు మొత్తం బందీఖాన్లో బందీలుగా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ ఒకే రోజు, ఒకే రాత్రి, అర్ధరాత్రి ఒక కన్ను సైగలతోటి మొత్తం దాన్ని బద్దలు చేసేసి అక్కడున్న జనమంతా సైన్యంగా మన పాపన్న సైన్యంగా మారిపోతారు. అంటే వెంకట్రావు బందీలుగా పెట్టిన బందీలంతా పాపన్న సైనికులుగా మారిపోతారు.